హాయ్ అండి, welcome to my channel. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి విజయవాడలో మోస్ట్లీ ఫేమస్ అయిన బెల్లం టీ పాలు విరగకుండా పర్ఫెక్ట్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. స్టవ్ మీద ఒక గ్లాస్తో వాటర్ అయితే తీసుకోవాలండి. మనం టీ దేనిలో ప్రిపేర్ చేసుకుంటామో దానిలో అయితే. ఇక్కడ నేను ఇద్దరికైతే సరిపోను ప్రిపేర్ చేస్తున్నాను. దీని క్వాంటిటీని బట్టి పెంచుకుంటూ వెళ్ళటమే. 2-3 ఇలాచీలు, కొంచెం చిన్న అల్లం ముక్కని కచ్చపచ్చగా దంచుకుని వేసుకుని, 1 టేబుల్ స్పూన్ టీ పౌడర్ని వేసుకుని చక్కగా ఒకసారి ఇదంతా ఈ విధంగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇది స్టవ్ ఆన్ చేసేసి పెట్టుకుని ఒక పక్కన, మరొక పక్కన పాలును కూడా మరిగించాలి. ఏ కప్పుతో అయితే మనము అంటే ఏ గ్లాస్తో అయితే మనము డికాషన్ని పెట్టుకున్నామో అదే గ్లాస్తో పాలును కూడా తీసుకుంటున్నాను. చాలామంది డికాషన్ ఎక్కువ వాటర్ కానీ లేదా పాలుని ఎక్కువ కానీ తీసుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఈక్వల్గా ఇలా తీసుకోవటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చక్కగా ఈ డికాషన్ మొత్తం మంచిగా 2-3 సార్లు ఇదే విధంగా కలిపేసేసుకుని బాగా మరిగించేసేయాలి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఇందులోనికి 2 టేబుల్ స్పూన్ దాకా బెల్లాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ 2 టేబుల్ స్పూన్ దాకా ఆర్గానిక్ బెల్లం తీసుకున్నానండి. మీరు కావాలి అంటే పంచదార బెల్లం ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. దానికన్నా ఆర్గానిక్ బెల్లం వేసుకోవటం వల్ల హెల్త్కి చాలా మంచిది. సో ఇదంతా చక్కగా ఈ విధంగా మరిగించేసేయాలి. 2-3 సార్లు చక్కగా ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా మరిగించాలండి. ఈ డికాషన్ మరిగే విధానాన్ని బట్టే ఈ బెల్లం టీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మరుగుతూ ఉంటుంది ఒక పక్కన, మరొక పక్కన పాలు కూడా మరిగాయి. అది కూడా మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. చూసారు కదా, పాలు కూడా చక్కగా మరిగిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు రెండు వేడిగా ఉన్నప్పుడు ఈ డికాషన్లోనికి ఈ పాలని యాడ్ చేసేసుకోవాలి. ఇలా చక్కగా యాడ్ చేసుకోవటం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, పాలు కూడా విరిగిపోవన్నమాట. సో ఇదంతా ఇక్కడ మనం పొంగు వచ్చినప్పుడు ఈ కాఫీ అంటే టీ పౌడర్ ఉంది కదా, అది పౌడర్ అంతా సైడ్కి వచ్చేస్తుంది కదా, అదంతా ఒకసారి గరిటెతోటి ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. అడుగు పట్టకుండా చక్కగా ఇలా కలుపుకుంటూ ఉండటం వల్ల టేస్ట్ మరికొద్దిగా ఎక్కువ పెరుగుతుందన్నమాట ఈ టీకి. సో ఇది చక్కగా ఈ విధంగా మరిగించేసిన తర్వాత మీ దగ్గర గులాబీ పువ్వు రేకలు ఉంటాయి కదండి, వాటిని ఎండబెట్టినైనా వేసుకోవచ్చు లేదా డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు. మీ దగ్గర అవైలబుల్గా ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇవి వేసుకోవటం వల్ల టీ సువాసన అనేది పక్కనున్న ఇళ్ళకు కూడా వెళ్తుందండి, అంత బాగుంటుందన్నమాట. సో మంచిగా ఈ విధంగా మరిగించేసేసుకుని మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ టైం కానీ చక్కగా ఎంజాయ్ చేస్తూ తాగేసేయచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. షుగర్ టీ తాగే కన్నా ఈ బెల్లం టీ తాగటం చాలా మంచిదండి హెల్త్కి. ఈ రోజుల్లో చాలామందికి షుగర్ ప్రాబ్లం అనేది ఉంటుంది కదా, అలాంటి వారి కోసం ఇలా బెల్లం టీ కాసుకుని చక్కగా రెగ్యులర్గా రోజుకు ఒక్కసారైనా సరే ఇలా ప్రిపేర్ చేసుకుని తాగటం వల్ల హెల్త్కి చాలా మంచిది. టీని చక్కగా ఇలా ఈవినింగ్ టైం అయితే నేను కాచుకుని ఆస్వాదిస్తూ తాగేసామన్నమాట నేను మా వారు. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. డెఫినెట్లీగా ట్రై చేసి ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలియచేయండి. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.